మీరు ఆరు పదిహేను ఇరవై నాలుగులో పుట్టారా? శుక్రుడు దీవెనల వల్ల తరగని ఆస్తి మీ సొత్తు. ఎంత ఖర్చు పెట్టినా డబ్బు వస్తుంటుంది. సో సిక్స్ వాళ్ళు they're good in love, travel, romance, etcetera. So ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు అపార్ట్మెంట్లు కొనాలంటే రెండు సిరీస్ని అవాయిడ్ చేయాలి. ఒకటి వన్ సిరీస్, అంటే మొత్తం నంబర్ బిల్డింగ్ నంబర్ కూడితే వన్ రాకూడదు, like one zero nine, two zero eight, three zero seven. Six నంబర్లో పుట్టిన వాళ్ళు వన్లో ఉంటే యుద్ధాలు జరుగుతాయి. అదేవిధంగా త్రీ నంబర్ ఇంట్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో డబ్బు రాదు, కొట్లాట్లు వస్తాయి, డబ్బు ఖర్చు ఎక్కువైపోతుంది, ఇల్లు అమ్మేసుకొని మళ్ళా బాడుగింట్లోకి వెళ్ళేలాగా. ఒకటి ఆరు పడదు, ఆరు మూడు పడదు. సో సిక్స్లో ఉన్నప్పుడు వన్ని త్రీని అవాయిడ్ చేయండి. మిగతా ఏ నంబర్ హౌస్లో ఉన్నా మంచిదే. బట్ సిక్స్ నంబర్ హౌస్లో ఉంటే two zero four, one zero five excellent growth ఉంటుంది. ఈ సిక్స్ నంబర్ ఇంట్లో ఉన్నప్పుడు మీకు సకల సుఖాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. ప్రతిరోజు పండగలాగా జీవిస్తారు ఆ ఇంట్లో. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్ రాసుకోండి: double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. స్క్రీన్లో ఉన్న ఏ నంబర్స్ కన్నా మీరు వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. బాగలేని వాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. This is for you.